నమస్తే, welcome to TV999 news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సంతోష్ మాట్లాడుతూ నూతన చైర్మన్ గా మాదిగ సామాజిక వర్గానికి చెందిన సిద్ధాల దేవయ్యకు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా నాకు రావటానికి కృషి చేసిన కాంగ్రెస్ సిర్పూర్ నియోజకవర్గం ఇన్ఛార్జి రావి శ్రీనివాస్ అన్నకు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు, అలాగే జిల్లా అధ్యక్షులు కొక్కిరాల విశ్వప్రసాద్ రావుకు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పకు కృతజ్ఞతలు తెలిపారు.
మా మండల్ కౌటాల, మా విలేజ్ ముత్తంపేట. నా పేరు సంతోష్. ఇవాళ నిరుపేద కుటుంబానికి చెందినటువంటి దేవయ్య నా మిత్రుడు, ఆయనకు చైర్మన్ పదవి రావడం హర్షం వ్యక్తం చేస్తున్నా. అలాగే నాకు కూడా డైరెక్టర్ పదవి ఇచ్చిండు మా నాయకుడు రావిసీనన్న. 20 సంవత్సరాల నుంచి రావిసీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే డిసిసి అధ్యక్షుడు విశ్వప్రసాద్ గారికి, కొక్కిరాల విశ్వప్రసాద్ గారికి, మరియు మంత్రి సీతక్క, మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరియు కోనేరు కోనప్ప గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము ప్రతి రైతు ఇంటికెళ్ళి, ప్రతి ఊరికెళ్ళి గడప గడప దొక్కుతూ రైతుకు వచ్చిన కష్టం ఏంటని తెలియజేస్తూ, రైతుకు ఒకవేళ నిజమే కష్టం వస్తే అవసరం ఉంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి నిధులు పట్టుకొచ్చి మా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుంటాం. మా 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 టీం అంతా కలిసి ఏం చేద్దాం, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది. ఎందుకంటే మేము రైతు కుటుంబంలో పుట్టినాం, రైతులకు ఏం అవసరం ఉంటుంది, ప్రతిరోజు ఏంటిది అనే అవసరం మాకు తెలుసు. మేము రైతు కుటుంబంలో పుట్టినాం కాబట్టి రేపు పోయి మీటింగ్ చేసుకొని మళ్ళీ రైతుల దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుంది ప్రతిరోజు రైతు మధ్యలో ఉంటూ మాకు ఇచ్చిన బాధ్యతలని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాధ్యతలని మేము తూచా తప్పకుండా వ్యవహరిస్తామని తెలుపుతున్నాం.